Hi friends, welcome back to my channel moms muchhatlu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా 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 బాగున్నారని అనుకుంటూ చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో నేను న్యూ మామ్స్ అంటే డెలివరీ అయిన విత్ ఇన్ 1 వీక్ are 10 డేస్లో న్యూ మదర్స్ ఫేస్ చేసే పెయిన్ అండ్ ప్రాబ్లమ్స్ గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాను అనమాట. కాబట్టి లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. బట్ దానికంటే ముందు మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి వీడియోస్ చెక్ చేసి యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేది, so that you can get a notification whenever I upload a new video. యాక్చువల్గా నాకు చాలా తక్కువ టైం ఉందన్నమాట. మా పిల్లలిద్దరు నిద్రపోతున్నారు. ఒకసారి వాళ్ళని కూడా ఒక లుక్ వేసుకోండి. చూసారా, వాళ్ళిద్దరు, మా బుడ్డదైతే ఒక 10 నిమిషాలే పడుకుంటుంది అనమాట. విత్ ఇన్ 10 మినిట్స్లో లేచేస్తుంది. అది లేచే లోపల నేను ఏదో ఒక వీడియో చేసుకోవాలన్నమాట. కాబట్టి మనకి ఎక్కువ టైం లేదు, టైం వేస్ట్ చేసుకుంటా అసలు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఫస్ట్ జనరల్గా న్యూ మామ్స్ అనేవాళ్ళు జనరల్గా 4 పెయిన్స్ అనేది ఫేస్ చేస్తుంటారు అనమాట. First one is the sutures pain or stitches pain అనమాట. అది నార్మల్ డెలివరీ అయినా C section అంటే normal delivery or vaginal birth, C section లేదా ఆపరేషన్ అంటారు అనమాట. ఏదైనా కానీ స్టిచెస్ are common కాబట్టి స్టిచెస్ పెయిన్ ఉంటుంది. అదే అందులో నార్మల్ డెలివరీ అయితే జస్ట్ వెజైనల్ బర్త్ కాబట్టి కొంచెం గోరువెచ్చని నీళ్ళు కొంచెం డెటాల్ ఏదైనా వేసేసి ఒక 5 to 10 minutes sitz bath అంటారు కదా, అలాగా చేసేసుకుని ఒక ఆయింట్మెంట్ ఇస్తారు. దాన్ని అప్లై చేస్తే విత్ ఇన్ 1 వీక్ 15 డేస్ లోపల సూచెస్ అన్ని నీట్గా మానిపోతాయి అనమాట. పెద్ద ఇబ్బంది ఉండదు. But in C section delivery లేదా ఆపరేషన్ అని చెప్తారు కదా, అందులో అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. మనం లేచేటప్పుడు, కూర్చున్నప్పుడు, నడిచేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కాబట్టి సి సెక్షన్ డెలివరీ అయిన వాళ్ళు ఎలా కూర్చోవాలి, ఎలా లేయాలి ఫస్ట్ అండ్ అంతా కూడా కొంత ఇది ఉంటుందన్నమాట. అదంతా నేను ఇప్పుడు చెప్పాలంటే అది పెద్ద కొంచెం అది కూడా ఒక ఫుల్ లెంత్ వీడియో అవుతుంది కాబట్టి. సో సి సెక్షన్ డెలివరీ అయిన వాళ్ళు ఫస్ట్ టైం లేసేటప్పుడు ఎలా లేవాలి, ఎలా కూర్చోవాలి, ఎలా వాక్ చేయాలి, ఇదంతా మనం ఇంకొక ఫుల్ లెంత్ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఇప్పుడైతే జస్ట్ సూచర్స్ పెయిన్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక second pain is nipple pain or nipple pain ఉంటుంది. అలాగే బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ ఉంటుంది అనమాట. నార్మల్గా నిప్పుల్ పెయిన్ అంటే బేబీ పుట్టినప్పుడు మదర్ ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి అప్పుడే పట్టుకొని సక్ చేయడం అదంతా సరిగా తెలీదు. సో వాళ్ళు జస్ట్ నార్మల్గా అయితే బేబీ నిప్పులు ఉంటుంది కదా, నిప్పుల చుట్టూ బ్లాక్గా ఉంటుంది కదా, దాన్ని ఏరియోలా అంటారనమాట. దాన్ని లోపలికి తీసుకొని దాన్ని సక్ చేస్తే ప్రాపర్ లాచింగ్ అంటే బేబీ పట్టుకునే విధానాన్ని లాచింగ్ అంటారు. సో ప్రాపర్ లాచింగ్ అంటే బేబీ ఆ నిప్పులు కాకుండా దాని చుట్టూ ఉన్న ఏరియాలను పెట్టుకుని దాన్ని సక్ చేస్తే నిప్పుల ద్వారా లోపలికి పాలు అనమాట. That was proper way of baby latching. But అలా కాకుండా బేబీ ఓన్లీ నిప్పులు అంటే చనుమొన అంటారు కదా, దాన్ని పట్టుకొని ఎంతసేపు సక్ చేసినా బేబీకి పాలు రావు, జస్ట్ సక్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మదర్కి నిప్పుల పెయిన్ వస్తుంది, అంటే నిప్పుల్ క్రాక్స్ రావడం, నిప్పుల్ ఫిషర్స్ రావడం అలాంటివన్నీ ఫామ్ అవుతుంటాయి. కాబట్టి ప్రాపర్ లాచింగ్ అనేది ఉండాలి. ప్రాపర్ లాచింగ్ లేకపోవడంలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే నిప్పుల్ ఫిషర్స్, నిప్పుల్ క్రాక్స్ అవన్నీ వచ్చి మదర్కి చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. And the second thing is breast engorgement, అంటే ఎక్సెస్ మిల్క్ ప్రొడ్యూస్ అయిపోవడం వల్ల బేబీకి తాగేస్తుంది బట్ ఇంకా ఎక్సెస్ ప్రొడ్యూస్ అయిపోవడం వల్ల ఆ పాలు గడ్డలు కట్టేయడం అలా చెప్తారు కదా, దాన్నే బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ అంటారు అనమాట. సో మదర్ ఏం చేయాలంటే బేబీకి ఫీడ్ ఇచ్చేసిన తర్వాత ఇంకా ఎక్సెస్ మిల్క్ ప్రొడ్యూస్ అయినది మదర్ can sense it కాబట్టి సో కొంచెం ల్యూక్ వామ్ వాటర్లో బౌల్లో తీసుకొని తన బ్రెస్ట్ని కానీ వాటర్ డిప్ చేసి ఒక 10 to 15 minutes కానీ అలా ఉంచితే సో that pain relief అనేది ఉంటుందన్నమాట. ఆర్ ఎల్స్ క్యాబేజీ లీవ్స్ ఉంటాయి కదా, అవి ఫ్రిడ్జ్లో కొంచెం కాసేపు ఫ్రీజ్ చేసి వాటిని తీసుకొని ఆ బ్రెస్ట్ పైన పెట్టేసుకున్నా కూడా సో ఆ పెయిన్ అనేది తగ్గుతుంది. అంతేగాని ఎక్సెస్ మిల్క్ ఉంది కదా అని చెప్పేసి మీరు పిండడం కానీ అలా చేశారంటే మీరు పిండే కొద్దీ ఇంకా ఎక్సెస్ మిల్క్ ప్రొడ్యూస్ అయిపోతూ ఉంటుంది. సో that అందుకని ఇవి రెండింటిలో ఏదో ఒకటి చేయొచ్చు అనమాట. And the third pain is back pain, అంటే మదర్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు ప్రాపర్ పొజిషన్లో కూర్చొని ఫీడింగ్ ఇవ్వాలి, లేదంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. సో బేబీకి ఫీడింగ్ ఎలా ఇవ్వాలి అనేది కూడా దానికి కూడా కొన్ని స్టెప్స్ ఉన్నాయి. సో that అది కూడా మనం ఇంకొక వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు కానీ డిస్కస్ చేసామంటే అది కూడా ఒక పెద్ద టాపిక్ అయిపోతుంది. So that you can get bore feel అయిపోతారు, అంటే ఇది పెద్ద సోది చెప్పేస్తుంది. ఇంకా fourth the last pain is the psychological or the stress అనమాట. జనరల్గా డెలివరీ అయ్యి ఉంటారు, హాస్పిటల్లో ఉంటారు, చాలా మంది మన రిలేటివ్స్ చూడడానికి వస్తూ ఉంటారు, మీతో పాటు పక్క రూమ్లో కూడా ఎవరో ఒకరు డెలివరీ అయ్యి ఉంటారు. సో that వచ్చేవాళ్ళు అది ఏదో ఒకటి అనొచ్చు, మేబీ మీకు ఫస్ట్ అమ్మాయి పుట్టుండొచ్చు, నెక్స్ట్ సెకండ్ బేబీ కూడా అమ్మాయి అయి ఉండొచ్చు, మళ్ళీ అమ్మాయి అనే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ మీకు C-సెక్షన్ డెలివరీ అయ్యి వాళ్ళ చుట్టాల్లో ఎవరైనా నార్మల్ డెలివరీ అయ్యి ఉంటే అది ఆపరేషన్ మా పాపకి నార్మల్ డెలివరీ అయింది అని సో that ఇలా ఇలా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అండ్ సో మెనీ మెంబర్స్ మీకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు, ఇలా కూర్చోవాలి, అలా లేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. సో that చాలా మంది చాలా చెప్తుంటారు. ఏదో ఒక కొటేషన్ ఉంది కదా, సబ్సే సునో దిల్ సే కరో, చెప్పినవన్నీ వినండి మీకు, but understand the science behind it అనమాట. వాళ్ళు ఏం చెప్తున్నారో జస్ట్ వినండి, ఇంకేమన్నా ఓకే పాటించాలనిపిస్తే so that you can verify. Google ఉంది, యూట్యూబ్ ఉంది, ఏదన్నా ఉంది, so that you can search and verify it and then మీకు నచ్చితే ఫాలో అవ్వచ్చు. సో ఈ 4 పెయిన్స్ అనేవి ఉంటుంది అనమాట. మనం ఇంకా ఫర్దర్ వీడియోలో ఒక్కొక్క దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి అనే దాని గురించి అయితే క్లారిటీగా డిస్కస్ చేద్దాం. సో మీకు కానీ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and don't forget to like, share. Okay, thank you for watching.